హాయ్, హలో, నమస్తే YouTube family, this is Suma. Welcome to my YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో ఏంటంటే daily wear kurtis collection. Price just only 150 and 200. Stock కొత్తగా అయితే వచ్చింది. డైలీ వేర్కి బాగా యూజ్ అవుతాయి. జస్ట్ 150, 200లో టాప్స్ అంటే చాలా తక్కువ కదా. మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే four pieces set, bandhani print, four colours వచ్చాయి. వైట్ బాందిని ప్రింట్ టైప్లో వచ్చాయి. Four colours: yellow, light pink, sea green and grey colour. తర్వాత సెట్లో ఫోర్ కలర్స్ వచ్చాయి. నెక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇదైతే light pink colour, white colour ప్రింట్లో చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చాయి. ఈ సెట్కి సిక్స్ కలర్స్ అయితే వచ్చాయి. Yellow colour, grey colour, skin colour, sky blue colour, green colour and light pink colour. Next dark షేడ్స్లో వచ్చాయి. సెట్కి ఫోర్ కలర్స్. సింపుల్గా గోల్డెన్ ప్రింట్లో వచ్చాయి. నావీ బ్లూ కలర్ ఇదైతే స్మాల్ గోల్డెన్ ప్రింట్ వచ్చింది. అండ్ ఈ సెట్లో ఫోర్ కలర్స్ వచ్చాయి: maroon, sea green, yellow and navy blue. Four colours వచ్చాయి. Price 150. Next light షేడ్స్లో వచ్చాయి. Small small white flowers, white print flowers వచ్చాయి. సెట్కి four colours: yellow, light green, light pink and sky blue. Next plain tops వచ్చాయి 150 రూపీస్లో. స్మాల్ స్టోన్ వర్క్, రేయన్ క్లాత్లో వచ్చాయి. ఇదైతే light green colour, plain neck పార్ట్లో స్టోన్స్, స్మాల్ స్టోన్స్ వచ్చాయి. Four colours: light pink, grey, green and light green. సెట్కి ఫోర్ కలర్స్ వచ్చాయి. Price 150. Next dark షేడ్స్లో వచ్చాయి. ఇదైతే navy blue colour, plain top, neck పార్ట్లో స్మాల్ డైమండ్ స్టోన్స్ వచ్చాయి. మెరూన్ కలర్ ఇది, రేయన్ క్లాత్లో వచ్చాయి. సెట్కి four colours: navy blue, grey, skin colour and maroon colour. Four colours. Price just only 150. Rayon క్లాత్లో వచ్చాయి. Thank you for watching. Please subscribe my YouTube channel. Stay tuned for more collection. Bye bye.